தாயே நீ எனக்கு சாமி இந்த பூமி
Happy birthday.
Rahul Roy.
దా దా దా. ఏయ్
కొంచెం నేను
చిండేడు కిస్ పెట్టు మమ్మీకి,
నువ్వుంటేనే నేను, నువ్వంటే.
కిస్ పెట్టు.
పెడతాను. ఎప్పుడు తిడుతూనే ఉంటది. బర్త్డే రోజు కూడా తిడుతుంది తమ్ముడిని మమ్మీ.
ఇట్లా చేస్తుందా అని
చూడండి మరి ఊకే వాడికి తాయెత్తులు కడితే చేయడా మమ్మీ. చింటు పాపలు హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday second, happy birthday
Happy birthday, happy birthday.
mummy kiss పెట్టు.
Kiss పెట్టు మమ్మీ, కిస్ పెట్టు. నాకు పెట్టు, నాకు పెట్టు.
தாயே நீ எனக்கு சாமி இந்த பூமி
హ్యాపీ బర్త్డే బావాలు.
Happy birthday to you,
ఇటు ముడ్డి happy birthday బావాలు. ఒరే నాన్న ఇటు తిరుగురా, Vicky బాబు ఇటు తిరుగు.
happy birthday to you.
అలిగిండు అలిగిండు.
అలగెండ గుడియా.
అలిగిండా? వచ్చినాక వచ్చినాక కేక్ కటింగ్ అంత పార్టీ, పెద్ద పార్టీ చేసుకున్నాం మనం. ఓకే, నీకు థమ్స్ అప్ చింటూ.
మమ్మీకి మమ్మీకి కిసి.
కోకున్నది కోకున్నది.
స్ప్రైట్.
కోక్. ఏయ్ నువ్వు నీదే birthday,
అయ్యో హ్యాపీ బర్త్డే.
Happy birthday. మరి అక్కడ పెడితే ఎట్లా కట్ చేస్తావు?
అవన్నీ వరుదాలే.
ఏయ్ ఏయ్
ఏయ్
అరే
దా ఇటు రా నాన్న.
వాడిని తీసుకురండి, క్యాండిల్స్ కరుగుతా అందులో పడుతుంది.
చింటూ రా. దా నాన్న. Happy birthday to you,
day to you, happy
ఊదు చుట్టూ. Happy birthday
happy birthday,
birthday to you.
happy
happy
చేతి పట్టుకొని కట్ చేయించు ఇక.
birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you, may God bless to you.
May God bless to you. Chintu పాపల బర్త్డే కేక్ కటింగ్. ఆ లేదు లేదు లేదు, చేయాలి చేయాలి.
ఊదు, నువ్వు ఊదు,
నీకు chocolate Thums up.
No
నువ్వు ఊదాల చిన్న
ఊదు ఉఫ్ అను.
ఊదు.
ఉఫ్.
Happy birthday to you, happy birthday to you, happy birthday Chintu.
ఆ లేదు లేదు, దానా ఇట్రా. Happy birthday
Chintu అని రాయించింది అసలు.
రాయించిల్లు.
చింటూ
చిట్ట కాదు రాహుల్.
చింటా
చింటూ రాహుల్
రాహుల్ హ్యాపీ బర్త్డే.
రాహుల్ రాయ్.
దా దా దా.
అమ్మ అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ బంగారం కదా.
ఏయ్ తినాలి కొంచెం ఇట్లా నాకు చింటూ బాబా. ఏయ్
ఏయ్ కొంచెం ఆగు. ఇగో కొంచెం తిను డాడీ.
నెక్స్ట్ టైం తెత్తే అడుగు. నా కేక్ తినవా నువ్వు?
కొంచెం నాన్న, కొంచెం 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 నాన్న, ఇగో కొంచెమే కొంచెమే కొంచెం తిను, కొంచెం నాన్న. అరే
<laughs> తినాలి,
తిను తిను. తిన్నానా కొంచెమే.
తిను.
హ్యాపీ బర్త్డే హ్యాపీ ఉంటాడు.
Very good.
Good
నవ్వుతాడు.
అమ్మ బంగారు కొండ తింటాంది.
దాయిగా
Happy birthday to you.
అది పైన అదంతా తిన్నాడు నాన్న.
Chintu please
Last time చేతులు ఊచండు. ఏ చింటూ
మొత్తం మీద ఊసేస్తా, మొత్తం మీద ఊసేస్తా.
గడోరే గడోరే
కొంచెం
కొంచెం కొంచెమే పెట్టు, తింటలేడు.
కొంచెం ఆహా, గింతే పెట్టు నాన్న, అంత వద్దు,
కొంచెమే పెట్టు,
ఓకే
గింతంత పెట్టు. కొంచెం తినాలి తినాలి.
తినాలే.
దా దా
తిను.
ఏ గుడ్ బాయ్ చింటూ,
ఏ గుడ్ బాయ్ కదా తిను.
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 రేపు మా థమ్స్అప్ రాదు,
Thums Up
Thums Up Thums Up
Thums Up Thums Up.
Thums Up ఇస్తాడు.
Thums Up మర్చిపో.
ఉత్తప్పుడు
Thums Up
దా దా దా
గుంజుకుంటాడు,
ఏ కొంచెం తిను, కొంచెం
Thums Up Thums Up Thums Up.
గుంజుకుంటారు. ఇప్పుడు నాకే ఇస్తాలే పిలిచారు.
తిన్నానా,
Chintu
కొంచెం తిను, పెట్టి ఇట్లా పెట్టి, ఏం కాదు, తిను కొంచెం.
కొంచెం తిను. ఇది పెట్టు నాన్న, ఏం కాదు.
కొంచెం
పైది క్రీమ్ పెట్టేసి
ఇదే ఇదే
ఒట్టి ఇట్లా
పైన కొంచెం ఇట్లా
తింటాడు తింటాడు
క్రీమ్ ఇట్లా అను.
నాకి అన్న, ఇట్లా నాకి.
తింటాడు. ఏ చింటూ తిను, కొంచెం తిను.
ఏయ్ హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే దా చెయ్యిరా, హ్యాపీ బర్త్డే
ఒకటేసారి పెట్టిన ఇంకా.
ఇయ్యి అక్కకి
రా చెయ్యి, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే. అమ్మో దొంగ, ఓ సూరన్న వచ్చిండంట.
నువ్వు చెప్పు.
ఓహో
టికెట్
అమ్మ
కిస్ పెట్టు.
కొట్టేటట్టు.
పెడతాండ్రు.
చిండేడు కిస్ పెట్టు మమ్మీకి.
నువ్వుంటేనే నేను, నువ్వంటే.
నాతో
నువ్వు నడు ఫస్ట్ టికెట్.
చింటు కిస్ కిస్ కిస్.
అరే
పెట్టకపోతే గుండు మీద కొడదాం అనుకున్నా. గోపాల్ మాట్లాడు,
ఏం మాట్లాడాలి గుడియా?
ఎట్లా కెమెరా పెడితేనే మాట్లాడుతావు కదా, కెమెరా పెట్టిన మాట్లాడు.
ఏం మాట్లాడాలి చెప్పు. నీకు ఏమైనా ఏమైనా అడుగు
కెమెరా పెడితేనే మాట్లాడతాడు, ఎట్లా తెలుసా? లేకపోతే సైలెంట్గా వెళ్ళిపోతూనే ఉంటాడు. ఎంత దూరమైనా సరే, టూ అవర్స్ అయినా త్రీ అవర్స్ అయినా ఆయన లోకం అయినదే. వీడియో రిలీజ్ చేస్తే వ్యూలు చూసుకుంటూ అట్లా వెళ్ళిపోతూనే ఉంటాడు తప్ప పక్కన ఒక మనిషి ఉన్నది మాట్లాడదాం. మొన్న ఏమైందంటే, మొన్న మైసూర్కి వెళ్ళాం కదా, సో చెప్తా, వర్షం పడుతుంది, ఇంకిద్దరు ఉన్నారు అన్నలు.
చెప్పు. వర్షం
సో ఒక దగ్గర టీ తాగడానికి ఆపిండ్రు అన్నట్టు. ఈయన పోయిండు, నేను ఒక్కదానే గర్ల్ ఉన్నా కదా, సో ఈయన వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి మంచిగా టీ తాగి వచ్చేసిండు. ఇంకా నాకు వేరే ఆయన తెచ్చిచ్చిండు టీ. మళ్ళీ వచ్చి ఏమడుగుతుండు, టీ తాగుతావు నువ్వు అని అడుగుతుండు. తాగేసినాక అది కూడా
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మా దొంగ. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని తెలియదు అమ్మాయిలకు.
అమ్మాయి అయితే ఇస్తా.
ఏమన్నా అంటే ఇట్లా చూసిండ్రా, అన్ని తినేస్తాడు, తిన్నాక కావాలా నీకు అని అడుగుతాడు. అదే వీళ్ళ దోస్తులు ఉన్నారనుకో మూతంతా సొంగ పెట్టి మరీ ముచ్చట్లు పెడతాడు. గోపాల్, నాకు ఒక సీరియస్ క్వశ్చన్ ఉంది, అడగనా?
చెప్పు. అడుగమ్మా,
ఓకేనా? ఒక నిమిషం, నేను కెమెరా సెట్ చేసుకుంటా.
అడుగు.
నేను ఎట్లా కనిపిస్తా? ఎంత ఏజ్ లాగా కనిపిస్తా?
ఏజా? నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా?
ఏ నిజం చెప్పు, నిజం చెప్పు, చెప్పు.
ఏంటి?
నేను ఎట్లా కనిపిస్తా? ఎంత ఏజ్ లాగా కనిపిస్తా నీకు? నిజం చెప్పు.
Twenty two.
ఏ నిజం చెప్పన్నా?
ఏం చెప్పాలా? ఏమన్నదు మరి.
ఏమన్నా?
Twenty seven, twenty eight
అవునా?
ఏ కాదు, twenty four. Okay, twenty four okay.
నాకు ఓకే కాదు, నీకు ఎట్లా కనిపిస్తా చెప్పు.
Twenty three,
చెప్పాడు ఇప్పుడు.
twenty seven ఈజీగా ఉంటాయి కూడా నాకు.
ట్వంటీ సెవెన్ ఈజీ ఉంటాయా? నేను ఎట్లా కనిపిస్తా అని అడిగినా.
నువ్వే నువ్వు ఇంకా ఎక్కువలానే కనిపిస్తావు అని నేను తక్కువ చెప్పిన ఏజ్.
ఏ నేను ఎట్లా కనిపిస్తాను అడిగినా చెప్పు.
అదే చెప్ నువ్వే చెప్పమన్నావు, చెప్తేనేమో మళ్ళీ బెదిరిస్తున్నావు.
అదే ఎట్లా కనిపిస్తా?
సరే పో, ఇరవై నాలుగు లెక్క ఉన్నావు, సరేనా?
ఏ నిజం చెప్పు, నిజం చెప్పన్నా.
నిజమే, నిజమే.
ఏమనుకో, నిజం చెప్పు.
Twenty eight
twenty ఎట్లా కనిపిస్తున్నా నేను నీకు?
అమ్మో లేదు, ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్
చెప్పు, జిమ్ పోతా నువ్వు చెప్తే.
నిజంగానే ట్వంటీ ఫోర్.